స్టార్ట్ చేద్దాం. నీ సామాజిక వర్గానికి సంబంధించిన కొన్ని మీడియా ఛానల్స్ అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రంలో జరుగుతున్న బీసీలకి ఇంత మంచి జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్ముతూ ఏదో జరిగిపోతుంది ఈ రాష్ట్రంలో, అన్యాయం చేస్తున్నాడు అన్ని వర్గాలకని చెప్పి నీ ఛానల్లో మాత్రమే విషం చిమ్ముతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద లేనిపోని విషప్రాతలు రాపిస్తున్నావు. ఇంకా నువ్వు 1995 కాలంలోనే ఉన్నావు చంద్రబాబు నాయుడు. ఇది సోషల్ మీడియా యుగం. ఈ సోషల్ మీడియా యుగం ఇది, గుర్తుపెట్టుకో. నీకు వయసు పెరిగింది, నీ మోసపూరితనం అనేది ఇంకా పోలేదు నీ దగ్గర నుంచి. ఈరోజు ప్రపంచంలో ఏ నిమిషం ఎక్కడ జరిగినా ఇట్టే సోషల్ మీడియాలో వస్తుంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు మంచి చెడు రెండు చూస్తున్నారు. నువ్వు నీ హయాంలో ఎంతమంది బీసీల్ని మరణానికి కారణమయ్యావో మాకు తెలుసు, ఎంతమంది బీసీల్ని నువ్వు చంపించావో కూడా తెలుసు. అన్నీ కూడా స్పష్టంగా చూస్తున్నారు. రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న 56% బీసీలు నీకు, నీ దత్తపుత్రుడు, నీ నత్తినా కొడుకైన రాజకీయ జోకర్ లోకేష్ గారికి రాజకీయ సమాధి కట్టేది ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు అని చెప్పి ఈ మీడియా ద్వారా చెప్తున్నారు. మరొక ముఖ్యమైన విషయం చెప్తున్నా, నువ్వు మోసం చేస్తూ మళ్ళీ కొన్ని మీడియా పేపర్లను అడ్డం పెట్టుకొని నీ సామాజిక వర్గాల్ని ఈ రాష్ట్ర ప్రజలకి అబద్ధాలు చెప్తూ నేను జనంలోకి వెళ్తాను, జనంలో తిరుగుతానంటే ఖబర్దార్, నీ కరకట్ట మీద ఉన్న నీ నివాసాన్ని అడ్డుకుంటాం, నీ ఇంటి ముందు ధర్నా చేయడానికి ఈ రాష్ట్ర బీసీ యువజన సంఘ అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరం రేపు శనివారం నాడు నీ ఇంటి ముట్టడికి వస్తున్నా. నువ్వు ఇలాగే అబద్ధాలు చెప్తూ అబద్ధాలు కోరుగా లేనిపోనివి నువ్వు మాట్లాడుతూ మోసం చేయాలని నువ్వు బయలుదేరితే నీ ఇంటి ముట్టడికి రేపు శనివారమే వస్తున్నాను. నీ ఇంటి ముందే నిజ నిజాలు ఈ 40 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ బీసీలు పట్టించుకోని విషయాలు, చేసిన మోసాలు మరొకసారి పాత్రికేయుల సమావేశం పెట్టి నీ ఇంటి ముందు రేపు శనివారం రోజు నీ బట్టలు ఊడదీసి నిజాలు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి తెలియజేస్తానని చెప్తున్నాను. ఖబర్దారని చెప్తున్నాను. ఈ రాష్ట్రంలో జాతీయ యువజన అధ్యక్షుడికి ఒక మాట చెప్తున్నాను.